విజయక్కయ్య పంపించిన మెసేజ్ మడి అంటే అసలు అర్థం ఏమిటి వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. మన హిందూ సాంప్రదాయంలో మాత్రమే ఉన్న ఒక పరమ పవిత్ర ఆచారం మడి కట్టుకోవటం. అది ఏమిటో తెలియక అది ఒక ఛాందస ఆచారమని ఆడిపోసుకునేవారు మనలో లేకపోలేదు. కానీ అది ఒక ఆరోగ్యవంతమైన శుచి శుభ్రతలకు సంబంధించిన ఆచారమే కానీ చాదస్తం ఎంత మాత్రమూ కాదు. మన ఆచారాలు మనం పాటించాలి, వాటిని వదిలివేయరాదు. మన ఆచారాలను వదిలి చేసే ఏ ఆరాధనలు మనకు ఫలించవు. ఆచారహీనం న పునంతి వేదాః అని ఆర్షవాక్యం. ఆచారహీనుణ్ణి వేదములు కూడా పవిత్రుణ్ణి చెయ్యలేవు అని దాని అర్థం. అందుకే అందరం మన సనాతన సాంప్రదాయాలను పాటిద్దాం. ఒకసారి ఇది సమగ్రంగా చదవండి, అర్థం చేసుకోండి. మడి కట్టుకోవటం అంటే ఏమిటో ఒకసారి తెలుసుకుందాం. మనలో చాలామంది పెద్దవారికి ఈ విషయాలు తెలిసే ఉండవచ్చు. కానీ ఇది ఇప్పటి ఆధునిక పోకడలో కొట్టుకుపోతున్న నవ యువత కోసం ఈ వివరణ. మడి అంటే ఏమిటి? మడి అంటే శారీరక శౌచం. ధర్మదేవతకు సత్యము, శౌచము, తపస్సు, దయ అనునవి నాలుగు నాలుగు పాదములు. శౌచము లేక శుభ్రత అనున్నది శారీరకము, మానసికము అని రెండు విధములు. శారీరక శౌచము లేకుండా గృహస్థునకు మానసిక శౌచము కలుగదు. సర్వసంగ పరిత్యా పరిత్యాగులకు మాత్రం ఇది వర్తించదు. కనుక నిత్య జీవితంలో మానసికంగా శౌచము కలుగవలెనన్నా ముందు అన్ని వర్ణాల వారు ఈ మడిని పాటించి తీరాలి. నేడు అనేక మందికి అసలు మడి ఎలా కట్టుకోవాలి అన్నదే తెలియదు. కనుక కొద్దిగా తెలిపే ప్రయత్నం చేస్తున్నాము. మడి ఎలా కట్టుకోవాలి? రేపు మడికి కట్టుకోవాలనుకున్న పంచ లేక చీరలను ఈరోజు ఉదయం పూటే ఆరవేయాలి. లేదా ఏ రోజుకు ఆ రోజు ఆరవేసినా అది ఉత్తమం. ఉతికి జాడించి తరువాత మనం స్నానం చేసి తడిబట్టతో శుభ్రమైన బావి లేక మోటారు నీటితో మరలా తడిపి పిండి దండెముల మీద ఇంటిలో కానీ లేక ఆరు బయట కానీ ఎవరూ తాకకుండా ఉన్న చోట ఆరవేయాలి. ఒకవేళ చిన్నపిల్లలు తెలియని వారు ఆ గదిలోకి వచ్చినా ఎవరూ ముట్టుకోకుండా ఉండటానికి ఇప్పటికీ కొన్ని ఇళ్ల లోపల అందనంత ఎత్తులో ఒక గోడకు దండెం వంటివి కర్రలు వేలాడుతూ ఉంటాయి. వాటిపై కర్రతో ఈ బట్టలు ఆరవేస్తారు. మరునాడు ఉదయాన్నే మరలా స్నానం చేసి తడిగుడ్డతో వచ్చి ఆరిన మడిబట్టలను తెచ్చుకొని గోచి పోసి కట్టుకోవాలి. మడి కట్టుకున్న తర్వాత ఇక ఎలాంటి మైల వస్తువులను తాకకూడదు. తాకితే మరలా స్నానం చేసి మరలా వేరే మడిబట్ట కట్టుకుని వచ్చి వంట లేక పూజ చెయ్యాలి. మడితోనే సంధ్యావందనం, నిత్యానుష్ఠానాలు, పూజ మొదలైనవి చేసి భగవంతునికి నైవేద్యం పెట్టి ఆ మడితోనే భోజనం చెయ్యాలి. ఆ తర్వాత మడి వదిలి మైల తాకుతారు. ఇది ఉత్తమమైన మడి.
శ్రాద్ధాది క్రతువులకు తడిబట్టతోనే వంట చేయాలి. చనిపోయినప్పుడు చేసే కర్మకాండలు తడిబట్టతో మాత్రమే చేయాలి. కానీ పూజాదికాలకు తడిపి ఆరవేసిన బట్ట మాత్రమే మడి. నీళ్ళోడుతున్న తడిబట్ట పనికిరాదు. మడిబట్ట లేనప్పుడు ధావళి కట్టుకోవచ్చు, లేదా పట్టుబట్ట కట్టుకోవటం మూడో పద్ధతి. పట్టుబట్టతో కానీ ధావళితో కానీ భోజనం చేయకూడదు. ధావళితో అస్సలు పనికిరాదు. ఒకవేళ చేస్తే పట్టుబట్టతో మరలా తడిపి మడిగా ఆరవేసి కట్టుకోవాలి. పట్టుబట్టను కట్టుకొని వంట వండి నైవేద్యం అయిన తర్వాత మరలా జాగ్రత్తగా ఎవరూ తాకకుండా పెట్టుకుని మరలా ప్రక్క రోజు దాన్ని వాడుకోవచ్చు. అయితే ప్రతి అమావాస్యకు తడిపి ఆరవేయాలి. లేకపోతే పట్టుబట్ట పట్టుబట్టలు పట్టుగుడ్డలు మడికి పనికిరావు. ధావళి కట్టుకొని పూజించటం పట్టుబట్ట కంటే శ్రేష్టం. పట్టుబట్టలో కొంత దోషం ఉన్నది, అదే జీవహింస. కావున కొంతమంది దాన్ని త్యజిస్తారు. కావున శ్రేష్టము నూలుగుడ్డ, ద్వితీయ పక్షం ధావళి. అది కూడా కుదరనిచో స్వచ్ఛమైన పట్టు వస్త్రం. మగవాళ్ళు పంచను లుంగీలాగా కట్టుకుని కానీ ఆడవాళ్ళు చీరని పావడతో పావడాతో కానీ కట్టుకొని దైవ కార్యాలు చేయకూడదు. కారణము జననేంద్రియములు ఆచ్ఛాదనము లేకుండా ఉండకూడదు. కావున మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ గోచి పోసి మాత్రమే పంచ లేక చీర కట్టుకోవాలి. పంచ లేక పంచ లేక చీర మాత్రమే ఎందుకు కట్టుకోవాలి ఎందుకు కట్టుకోవాలి అంటే ఏకవస్త్రంతో కూడిన దాన్ని మాత్రమే ధరించాలి. కత్తిరించినవి ముక్కలు చేసి కలిపి కుట్టనివి వైదిక క్రతువుల్లో పనికిరావు. మడితో పచ్చళ్ళు, మడితో వడియాలు, మడితో పాలు, పెరుగు, నెయ్యి ఉంచటం అనేది పూర్వపు ఆచారం. ఇవన్నీ చాలా వరకు నేడు పోయినాయి. కానీ నేటి తరం యువతి యువకుల్లో పరమేశ్వరుని అనుగ్రహం చేత కొద్ది కొద్దిగా మన సనాతన సాంప్రదాయ పద్ధతులపై ఆసక్తి పెరుగుతోంది. ఆసక్తి కలిగిన వారు నిర్లిప్తత పారద్రోలి క్రమం క్రమంగా మార్పుకు స్థిర సిద్ధపడాలి, స్థిరపడాలి. మరలా ఆచరణలోకి తీసుకొచ్చే ప్రయత్నము చెయ్యాలి. మనమందరం మనం ఆచరించి అందరికీ చూపించి ఆదర్శం కావాలి. మనల్ని మనం కాపాడుకోవాలి. ఒక్కసారి మడికట్టి చూడండి, దానిలో ఉన్న ఆనందం, స్వచ్ఛత, పరిశుభ్రత, మానసిక ఆనందం, దైవత్వం అన్నీ అనుభవంలోకి వస్తాయి. నేటికి కొంతమంది ఎంత కష్టం వచ్చినా మడిలేని ఇంట భుజించరు, బయటి వస్తువులు స్వీకరించరు. ఆదర్శంగా నిలుస్తున్న అటువంటి వారికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాము.